నమస్తే, welcome to SV news. రైతుల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని ఎమ్మెల్యే మందుల సామేలు అన్నారు. ఆదివారం మండల కేంద్రంలోని ధనలక్ష్మి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని అవినీతి పరుల గుండెల్లో హైడ్రా దడ పుట్టిస్తోందని, హైడ్రా తన పని తాను చేసుకుపోతుందని, హైదరాబాద్ను సుందర నగరంగా తీర్చిదిద్దడమే రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమన్నారు. నియోజకవర్గంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. గ్రామాల్లో చెరువులు, కుంటలు నిండడంతో ఎవరూ కూడా చేపల వేటకు వెళ్లకూడదని, శిథిలావస్థలో ఉన్న భవనాల్లో ఉండవద్దని సూచించారు. ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తిరుమల ప్రగడ, అనురాధ కిషన్ రావు, మండల పార్టీ అధ్యక్షులు దొంగరి గోవర్ధన్, డీసీసీబీ డైరెక్టర్ గుడిపాటి సైదులు, ఓరుగంటి సత్యనారాయణ, పెద్దబోయిన అజయ్ కుమార్, సుంకరి జనార్దన్, ఉప్పుల రాంబాబు, భూక్యా మధునాయక్, ముత్యాల వెంకటేశ్వర్లు, కటకం సూరయ్య, వీరబోయిన రాములు యాదవ్, అకినపల్లి రాములు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాండమైన ధైర్యంతో తన మిత్రుడున్నా, తన అన్న ఉన్నా, తన తమ్ముడున్నా, తన ఆత్మీయులున్నా కూడా చట్టానికి వ్యతిరేకంగా, హైడ్రాకు వ్యతిరేకంగా ఎవరున్నా కూడా ఇలా బఫర్లా ఉన్న తర్వాత FTL full tank limited ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఎవడున్నా కూడా కథం పెట్టే కార్యక్రమం పెడతా ఉన్నారు. కనుక ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో, ఒక స్వచ్ఛమైన వాతావరణంలో, ఎందుకంటే హైదరాబాద్ ఉట్టుకపోయిన సందర్భాలు మనం చూసినాం. కానీ ఏ చెరువులు కుంటలు అక్కడనే నింతే అవి స్టాక్ అయితే వచ్చి ఇలా చేరాయి. అందుకోసమనే ఎక్కడ లేకుండా అక్కడ సాఫ్ చేసి ఈ హైదరాబాద్ను ఒక వాతావరణం మంచి ప్రకృతి సంపదైన ఆ చెరువులను దాదాపు 168 చెరువులు ఏమో ఆ చెరువులను కూడా పరీక్షించడానికి మన ముఖ్యమంత్రి వర్యులు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం హైడ్రాని ఏర్పాటు చేయడం జరిగింది. హైడ్రా తన పని తను చేసుకపోతా ఉంది. ఇక్కడ కూడా తుంగతుర్తి నియోజకవర్గంలో ఎవరైనా చెరువులు ఆక్రమిస్తే ఆలోచన మంచిది. ఎందుకంటే మరి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట చెప్తున్నా, నా సొంతం కాదు అది. నియోజకవర్గంలో ఎక్కడ ఈ జిల్లాల స్టేట్ మొత్తంలో కూడా చెరువులు అక్కడ ఎక్కడ ఆక్రమించినా కూడా వాళ్ళు కూడా మాట చెప్పడం జరిగింది. అవునా కదా? కనుక అది ప్రభుత్వం మాటగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ రూరల్ ఏరియాలో ఎప్పుడు స్టెప్ తీసుకోవడం తెలియదు, కానీ ఇప్పుడైతే నిండు హైదరాబాద్ మీద నిఘా పెట్టడం జరిగింది. దాన్ని శుభ్రవంతం చేసిన తర్వాత మరి ఎప్పుడు ఇక్కడ వాతావరణంతో తెలియదు. కనుక ఇవాళ పడ్డ వర్షానికి ఇవాళ హైదరాబాద్లో ఎంత ఆగమవుతుందో, నాలలు ఆక్రమించుకొని, మోరీలు ఆక్రమించుకొని, గల్లీలు ఆక్రమించుకొని ఏదైతే ఇల్లు కట్టినరో ఆ ఇళ్ళ వల్ల ఇల్లు కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంది. అన్నిటి కూడా తొలగించి ఇవాళ హైదరాబాద్ను ఒక హైదరాబాద్ అందమైన నగరంగా తీర్చిదిద్దాలని వారు సంకల్పించడం జరిగింది. అదేవిధంగా భారం పడతా ఉంది. అందుకోసమే రేపు నేను ఇప్పుడు చెప్తున్నా, తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అప్రమత్తంగా ఉండాలి.
కానీ 4-5 గంటలు వర్షం తక్కువై కొంత మనకు వెసులుబాటు కల్పించింది. ఏదైనా చదువుకుంటానికి, ఇల్లు చదువుకుంటానికైనా, లేకపోతే పశువులు కానీ గొర్రెలు కానీ జర్ర గాలి ఇది తీసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చింది. కనుక రేపు తప్పకుండా మళ్ళీ రాత్రికి వర్షం వస్తుంది, ఏ టైంలో అయినా వర్షం రావచ్చు. కనుక మనమంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను అన్ని వర్గాలకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పశు సంపదను కాపాడుకోవాలి, గొర్రెలను కాపాడుకోవాలి, మేకలను కాపాడుకోవాలి. భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ మనకు చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలని, ఈ చెరువులు కుంటలు ఉన్న కాడ చెరువు పక్కన ఉన్న కాలనీ వాసులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, మరి వరుణ దేవుడు మనకింత భాగ్యం కల్పించినందుకు మనకు ఆయన చెప్తా ఉండు, ఏ మీ నీళ్ళు ఇచ్చిపెట్టలేదు అది ఇచ్చిపెట్టలేదు, దేవుడు ఇచ్చిపెట్టాడు, నువ్వు అడుగుతావు దేవుడే ఇడిచిపెట్టాడు. మీద భారం మీ అందరం ఇంకోటి చెప్తున్నా, నేను పత్రికా ముఖంగా చెప్తున్నా, బిక్కెట్లే దోష ఇసుక కూడా పోనీ నేను చెప్తున్నా. పెద్దేట్లే ఈ బ్రిడ్జి అవతల బ్రిడ్జి ఇవతల గవర్నమెంట్ అవతల వాడుకుంటే నేను అడ్డం పడను, దానికి సంబంధం కూడా లేదు. ఏది బ్రిడ్జి అవతల బ్రిడ్జిపై కూడా మరి గవర్నమెంట్ సిస్టమ్ ఎట్లా తెలియదు నాకు, కానీ బిక్కెట్లే మాత్రం నేను ఇసుక పోనీ అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. పెద్దేరు అనేది అది ఎప్పుడు రహదారి, ఎప్పుడు ఇసుక వస్తూనే ఉంటుంది, నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇలా దుడిపో పెద్ద దాటకుంటూ వస్తుంది అది. కనుక ఈ మూసికి ఇక్కడ జాజిరెడ్డిగూడెం బ్రిడ్జి అవుతుందో, వంగమర్తి బ్రిడ్జి అవుతుందో, ఈ బ్రిడ్జిలో ఇసుకపోతే అది గవర్నమెంట్ అవసరాలు వాడుకోవాలని కూడా గవర్నమెంట్ సంకల్పించింది. గవర్నమెంట్ నాకు అడిగింది, నువ్వు అభ్యంతరం పెడతాను లేదని చెప్పింది నాకు. కనుక ఈ బిక్కెట్ ఈ బ్రిడ్జి అవతల తీసుకపోతే నాకు అభ్యంతరం కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మీ గంట పదంగా చెప్తాను. కానీ బిక్కెట్ మాత్రం దోష ఇసుక తీయండి. నేను మీ రికార్డెడ్, ఎందుకంటే నేను నువ్వు ఇసుక తీయనని ఎన్నికలకు వచ్చినావంటే నేను చెప్పే మాట ఇది. కనుక మీ అందరు కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏర్లు బారినాయి, వంకలు బారినాయి, చెరువులు బారినాయి, కుంటలు బారినాయి, రైతు గుండె నిండా సంతోషమైంది. కనుక మీరు కూడా ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు.